Praise the Lord. ముందుగా దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, Praizlin Gospel ఛానల్ ద్వారా వీక్షించుచున్న మీ అందరకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఒక్క గమనిక, ఈ వాక్య ధ్యానములను వీక్షించుతున్న మీరు మీ పొరుగువారికి, మీ బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మనము ధ్యానము చేయబోతున్నటువంటి అంశము పేరు నాణెము పోగొట్టుకున్న స్త్రీ. నాణెము పోగొట్టుకున్న స్త్రీ. మూల వాక్యము చదివి వాక్య ధ్యానంలోనికి వెళదాం. చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచన భాగం ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచన భాగము ఈ విధముగా రాయబడి ఉన్నది. నేను చదువుతాను, మీరు ఆలకించండి. ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా. ప్రియులరా, ఇది క్రైస్తవ సమాజము అంతటికీ ఒక మాదిరి అయిన పాఠము. క్రైస్తవ సమాజమంతటికి ఒక మాదిరి అయిన పాఠముగా గమనించండి. సర్వసాధారణముగా నాణెము పోగొట్టుకున్న స్త్రీ అనేసరికి ఇది స్త్రీల సమాజానికి సంబంధించిన వాక్యము అనుకుంటారు. కాదు కాదు, గమనించండి. స్త్రీ అనగా సంఘము, స్త్రీ అనగా సంఘము, సంఘము అనగా రక్షణానుభవము కలిగిన వారందరూ ఉండేదే సంఘము, అది స్త్రీ. ఇది ఆత్మీయ పాఠం. యేసు ప్రభువారు పండితులకు పామరులకు అర్థమయ్యే రీతిలో ఉపమాన రీతిగా దీనిని బోధించడం జరిగింది. ఉపమాన రీతిగా దీనికి అనుబంధముగా ఈ అధ్యాయంలో మనం చూసినట్లయితే 3 ఉపమానాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఒకటి, తప్పిపోయిన కుమారుడు.
2 తప్పిపోయిన గొర్రె. 3 పోగొట్టుకున్న నాణెము, వెండి నాణెములు. ప్రియులారా, తప్పిపోయిన కుమారుడు ఇంటిలోనే తప్పిపోయాడు. ఎందుకంటే అతని స్వార్థము వలన. తప్పిపోయిన గొర్రె అరణ్యములో తప్పిపోయింది, అది దాని యొక్క మూర్ఖత్వము వలన. పోగొట్టుకున్న నాణెము ఇంటిలోనే పోగొట్టుకుంది, ఆమె నిర్లక్ష్యము వలన. గమనించండి, మూడు మాటలు మనం చూస్తున్నాం: మూర్ఖత్వము, స్వార్థము, నిర్లక్ష్యము. క్రీస్తు యేసునందు ప్రియమైన వార్లరా, తప్పిపోయిన గొర్రె మూర్ఖత్వం అరణ్యంలో తప్పిపోయింది. 99 గొర్రెలు ఒకరు దారిలో వెళ్తుంటే అవి వెళ్ళిన దారిలోనే నేనెందుకు వెళ్ళాలి, ఇంకో దారిలో వెళ్ళొచ్చు కదా. అవును, మానవ స్వభావం కూడా అదే. వీళ్ళందరూ వెళ్ళిన మందిరానికే ఎందుకు వెళ్ళాలి, ఇంకో మందిరానికి వెళ్ళొచ్చు కదా అని మనం భావిస్తూ ఉంటాం. ఎక్కడైతే రక్షణానుభవం పొందావు, ఎక్కడైతే మారు మనసు పొందావు, ఎక్కడైతే బాప్తిస్మము తీసుకున్నావో అదే నీ మందిరము. తప్పిపోతున్నావేమో మూర్ఖత్వము వలన, గమనించండి. రెండవది, తప్పిపోయిన కుమారుడు ఇంట్లోనే తప్పిపోయాడు, కేవలము స్వార్థము వలన. మూడవది, పోగొట్టుకున్న నాణెము, ఆ స్త్రీ యొక్క నిర్లక్ష్యము. నేడు సంఘాలలో, సమాజంలో వ్యక్తుల మధ్య ఉన్నటువంటి స్వార్థం, అసూయ, నిర్లక్ష్యము, మూర్ఖత్వము, వీటి వల్లే సంఘాలు, సమాజాలు, కుటుంబాలు పాడవుతున్నాయి. గమనించండి, ఈ రోజునే నీకు మూర్ఖత్వం ఉందా, దాన్ని తొలగించు. నిర్లక్ష్యం ఉందా, దాన్ని తొలగించు. స్వార్థం ఉందా, విడిచిపెట్టు. ఇందులో నాణెము పోగొట్టుకున్న స్త్రీ వెతికింది, అది దొరుకు వరకు దొరుకు వరకు దొరుకు వరకు వెతికిందట. ఆ వెతకటంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు చూద్దాం. ఉపమాన భావం, ఈ ఉపమానాన్ని ఎందుకు చెప్పాడు, దాని యొక్క భావం ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే చక్కని భావం మన ఇందులో కనపడుతుంది. మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై, మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము, దేవదూతలు ఆనందముతో సంతోషముతో పాటలు పాడుతూ ఉంటారు. గమనించండి, మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకంలో ఎంతో ఆనందము సంతోషము ఉంటుందని చెప్పడానికి ఈ మూడు ఉపమానాలు చెప్పడం జరిగింది. వెతకడంలో ఆ స్త్రీ వెతికింది, జాగ్రత్తగా వెతికింది. వెతకడంలో ప్రత్యేకతలు చూద్దాం. ఆ ప్రత్యేకతలు చూసి ముగించుకుందాం. మొదటి ప్రత్యేకత, ఈ స్త్రీకి దీపమున్నది, ఈ స్త్రీకి దీపమున్నది. 15వ అధ్యాయం 8వ వచనం మూలవాక్యములనే, ఆమె దీపము వెలిగించి, ఆమె దీపము వెలిగించి, ఆ మాటను మనం చూస్తున్నాం. దీపము అనగా బైబిల్. గమనించండి, దీపము అనగా బైబిల్. దీపం లేని ఇల్లు అంటూ ఉంటుందా? దీపము లేని ఇల్లు అంటూ ఉంటుందా? గమనించండి, ప్రతి ఇంటికి దీపం ఉంటుంది. పూర్వం అయితే కిరోసిన్ లైట్లు ఉండేవి, ఇప్పుడు విద్యుత్ సంబంధించిన లైట్లు ఉన్నాయి. ప్రతి ఇంటికి దీపం ఉంటుంది. దీపము లేకపోతే ఇంట్లో మనం కాపురము చేయలేము. దీపము అనగా బైబిల్. ప్రతి ఒక్కరికి బైబిల్ ఉండాలి. వంటగదిలో బైబిల్, బెడ్రూమ్లో బైబిల్ కదా. వంట రూమ్లో దీపం ఉంటుంది, బెడ్రూమ్లో దీపం ఉంటుంది, హాల్లో దీపం ఉంటుంది, బాత్రూంలో కూడా దీపం ఉంటుంది. మరి మనకి ఎంతమంది ఉన్నామో అన్ని దీపాలు అన్ని బైబిల్ ఉండాలి కదా. ఒకే ఒక బైబిల్ కొంటాం, అందరూ అదే తిప్పుతా ఉంటారు. గమనించండి, ఏ వ్యక్తికి వారికి, ఏ విశ్వాసికి ఆ విశ్వాసికి ఒక బైబిల్ ఉండాలి. దీపము అనగా బైబిల్. వెలుగు అనగా వాక్యము. వెలుగు అనగా వాక్యము. దీపం ఉంటుంది, ఎంతమంది వెలిగిస్తున్నారు గమనించండి. కిరోసిన్ లైట్లు ఉన్న సమయంలో 6 గంటలకే లైట్లు వెలిగించేవాళ్ళం. వీధి దీపాలు కూడా తుడిచి ఆ గ్రామ నాయకుడు ఆ దీపాలను వెలిగించేవాడు. మరి ఎంతమంది దీపాలను వెలిగిస్తున్నాం అనుకోవచ్చు. బైబిల్ని ఎలా వెలిగించమంటే కాలిపోద్ది కదా అని. వెలిగించడం అంటే చదవడం. దీపం ఉండదు కొంతమందికి. కొంతమంది దీపం తెచ్చుకున్నా పక్కన పెడతారు, కానీ బైబిల్ చదువుతుంటే ఓపెన్ చేయరు. బైబిల్ ఉండాలి, దాన్ని చదవాలి. వెలుగు అనగా వాక్యము. గమనించండి క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, పూర్వం వ్యవసాయదారులు పంటను కోసి కుప్పగా వేసినప్పుడు రాత్రి కాపలా కాయడానికి దీపం పట్టుకుని వెళ్ళేవారు. ఒక చేతితో దీపము, ఒక చేతితో కర్ర. ఈ దీపం ఏమో దారి చూపుతుంది. ఏమైనా పాములు అటువంటివి ఉంటే ఈ కర్ర సౌండ్కి వెళ్ళిపోతాయి. ఏదన్నా తిరగబడితే దాంతో కొట్టడం జరిగేది. అపవాది తిరుగుబాటు చేయొచ్చు మన మీద. ఈ దుడ్డు కర్రతోనే దానిని చంపాలి. దీపం అనగా బైబిల్, వాక్యము, వెలుగు. అందుకే సామెతల గ్రంథంలో చెబుతూ ఉంటాడు 6వ అధ్యాయం, జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథంలో 6వ అధ్యాయం 23వ వచనంలో చెప్తాడు, నా ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. ఆయన ఆజ్ఞ దీపము, ఆయన ఉపదేశము వెలుగుగా ఉంటుందంట. కీర్తనకారుడు అదే సంగతులు 119వ సంకీర్తన 105వ చరణంలో అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అటువంటి దీపము ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆ స్త్రీకి దీపం ఉంది, ఆ దీపము వెలిగించింది. మన ఆత్మీయ జీవితాల్లో, ఆత్మీయ బ్రతుకులలో ఎవరి దీపము వాళ్ళకే ఉండాలి, ఎవరి దీపము వాళ్ళే వెలిగించుకోవాలి. దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. రెండవ జాగ్రత్త, ఇటు చూడండి ఎలా వెతికిందో. రెండవ ప్రత్యేకత, ఈ స్త్రీకి ఇల్లు ఉన్నది. ఈ స్త్రీకి ఏముంది? ఇల్లు ఉంది. చూడండి, మీ అందరికీ ఇల్లు ఉన్నాయి, సొంత ఇల్లు. జగనన్న దయ వల్ల అందరికి ఇల్లు వచ్చినాయి కదా, అందరికి ఇల్లు వచ్చినాయి. ఇల్లు లేని వారంటూ లేరు. ఇక్కడ వాక్యంలో చెప్పబడుతుంది, ఇల్లు ఊడ్చి, ఇల్లు అనగా దేవాలయము. గమనించండి, మీరు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలంటే ప్రతి ఒక్కరూ దేవాలయానికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో గడపాలి. దావీదు యొక్క ప్రార్థన అదే, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లు నన్ను ఆశీర్వదించుము. మందిరము, మందిరానికి వెళ్ళాలి. ఈ స్త్రీకి ఇల్లు ఉంది, ఇల్లు అనగా దేవాలయం ఉంది, సన్నిధి ఉంది, మందిరం ఉంది. ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే లోకోక్తి, ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే వెతకాలి, అక్కడే దొరుకుతుంది. దేవాలయానికి వస్తున్నాం, మందిరానికి వస్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, వాక్యం చెప్తున్నాం. గమనించండి, మనకి ఇల్లు ఉందా, దేవాలయం ఉందా, దేవుని సన్నిధికి వెళ్తున్నామా? వెళ్ళకపోతే ఈరోజే ఎక్కడుంటే దేవుడు కాదు, ఎక్కడుంటే ప్రార్థన వెళ్ళడు కాదు, కాదు, కాదు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి. ఈ స్త్రీకి ఇల్లు ఉంది, ఇల్లు ఊడ్చి వెతికింది. అందుకే అపోస్తులైన పౌలు ఇల్లు గురించి చెప్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచన భాగం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచన భాగం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? చూసారా, మన హృదయమే ఆయన ఇల్లు. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని సన్నిధిలోనికి, ఆయన దేవాలయంలోనికి ఆయనకే ఆహ్వానం పలకాలి తప్ప అపవాదికి ఆహ్వానము పలకకూడదు. అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ స్త్రీకి ఇల్లు ఉంది, ఇల్లులో ఎక్కడ పోగొట్టుకుందో అక్కడే వెతుకుతుంది. మన మందిరానికి వస్తున్నాం, క్రమం తప్పకుండా పోగొట్టుకుంటున్నాం మేము, తిరిగి పొందేది ఇక్కడే. కాబట్టి మందిర ప్రవేశం చేయాలని తెలియజేస్తున్నాను. మూడవ ప్రత్యేకత, ఈ స్త్రీకి చీపురున్నది. ఈ స్త్రీకి చీపురున్నది. ఆ 15వ అధ్యాయం 8వ వచనంలో ఇల్లు ఊడ్చి, అదే పదము. ఊడ్చడం అనేది దేంతో ఊడుస్తారు? బట్టలతో పట్టు చీరతో ఊడుస్తారా? స్త్రీలు చెప్పండి, పిల్లలు చెప్పండి, మీ బట్టలతో ఊడుస్తారా ఇల్లు? దేంతో ఊడుస్తారు? చీపురుతోనే ఊడుస్తారు. రైట్, బాగా చెప్పారు. మరి ప్రతి ఇంటిలోనూ చీపురు ఉందా? చీపురు లేని ఇల్లు అంటూ ఉంటుందా? ఉండదు. ప్రతి ఇంటిలో చీపురు ఉంటుంది కదా. మీ అందరి ఇళ్లలో చీపురు ఉంది కదా. రైట్. మరి ఇక్కడ చీపురు ఉంది స్త్రీకి. చీపురు అంటే ఏంటి? ప్రార్థన. చీపురు అంటే ప్రార్థన. ఎవరి చీపురు వాళ్ళకే ఉండాలి, ఎవరి చీపురు వాళ్ళకే ఉండాలి, ఎవరి గది వాళ్ళే ఊడ్చుకోవాలి, ఎవరి జీవితం గురించి వాళ్ళే ప్రార్థన చేయాలి. చీపురు అనగా ప్రార్థన. గమనించండి, పండగలు వస్తాయి. డిసెంబర్ నెల వచ్చిందంటే ఒకటే దులుపుడు దులుపుడు. ఎక్కడెక్కడ ఉంటాయో, మూల మూలలు ఉంటాయో బూజులన్నీ దులుపుతాం. బొమ్మల బాల మీద ఉన్నటువంటి వస్తువులన్నీ, ఇతర వస్తువులన్నీ దించుతాం, చక్కగా తుడుస్తాం. నిజమే, ఎప్పుడైనా నీ హృదయమనే ఇల్లు ఊడ్చావా? ఎన్ని సంగతులతో నిండిపోయిందో, ఎన్ని పాపములతో నిండిపోయిందో, ఎన్ని అసూయలతో నిండిపోయిందో, ఎన్ని కుతంత్రాలతో నిండిపోయిందో, ఎంత వ్యభిచారంతో నిండిపోయిందో, దొంగతనాలతో నిండిపోయిందో, అసూయతో నిండిపోయిందో ఎప్పుడైనా ఊడ్చావా? పండగ పూటైనా ఊడ్చావా? ఆ స్త్రీకి చీపురుంది. గమనించండి మీరందరూ, మీ అందరికీ ప్రత్యేక ప్రతి ఒక్కరికి చీపురు ఉందా లేదా చెప్పండి. చీపురు లేకపోతే నేను తెచ్చిస్తాను, చీపురు లేకపోతే నేను తెచ్చిస్తాను. ప్రతి ఒక్కరికి ఎవరి చీపురు వారిదే, ఎవరి ప్రార్థన వారిదే. పాపములు కప్పుకోకూడదు, పాపములను ఒప్పుకోవాలి. పాపములు ఒప్పుకోవాలి అంటే చీపురుతో తుడుచుకోవాలి, శుభ్రము చేయాలి. మా హృదయమును మనమే శుభ్రము చేసుకోవాలి. ఎవరి ప్రార్థన వారిదే. ఆత్మీయ జీవితంలో బైబిల్ ఉండాలి, దీపం ఉండాలి, ప్రార్థన ఉండాలి, మందిరము ఉండాలి. చివరిగా ఈ స్త్రీకి జాగ్రత్త ఉన్నది. ఈ స్త్రీకి ఏముంది? జాగ్రత్త. గమనించండి, మీలో ఎంతమందికి జాగ్రత్త ఉందో. 10 రూపాయలు నోటు పడిపోయింది, రెడీ అవుతున్నాం. 10 రూపాయలు ఫ్యాన్ గాలికి 10 రూపాయల నోటు ఎగిరిపోయింది. ఎంత చేతి వెతుకుతాం? ఎంతో జాగ్రత్త. ఆ 10 రూపాయలు దొరికే వరకు అక్కడ ప్రసంగమైన అయిపోతుంది తప్ప ఈ 10 రూపాయలు దొరికే వరకు మన మందిరానికి వెళ్ళం కదా. ఎంత జాగ్రత్తగా వెతుకుతాం. కానీ ఆత్మీయ జీవితంలో జాగ్రత్త, ఈ స్త్రీకి జాగ్రత్త ఉన్నది. 15వ అధ్యాయం 8వ వచనంలో జాగ్రత్తగా వెతకదా, జాగ్రత్తగా వెతకదా. ఆత్మీయంగాను భౌతికంగాను జాగ్రత్త చాలా అవసరం. భౌతిక జీవితంలోనూ ఆత్మీయ జీవితంలోనూ మానవునికి విశ్వాసికి జాగ్రత్త చాలా అవసరం. లేకపోతే నష్టపోయేది మనమే.
ఆత్మీయంగా నష్టపోయేది నిత్యరాజ్య వారసత్వాన్ని మనం నష్టపోతాం. ఆ నిత్యరాజ్య వారసత్వం కొరకే మనకి పాటలు ఆదివారం, శుక్రవారం, బుధవారం, మంగళవారం ఎందుకు మందిరానికి వెళ్తున్నాం? నిత్యరాజ్య వారసత్వం సంపాదించడానికి. కానీ మనం జాగ్రత్తగా దేవుని వెతకకపోతే నిత్యరాజ్య వారసత్వాన్ని పోగొట్టుకుంటాం. అందుకే కీర్తనాకారుడు 40వ సంకీర్తన 16వ చరణం చూడండి. 40వ సంకీర్తన 16వ చరణం, నిన్ను వెదకు వారందరూ, నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురు. ఎవరైతే ఆయన్ని వెతుకుతారో, లోకరక్షకుని వెతుకుతారు, రక్షక సజీవుడైన దేవుణ్ణి ఎవరైతే వెతుకుతారో వారికి ఉత్సాహము సంతోషము, ఉత్సాహము సంతోషము. స్త్రీ వెతకింది, దొరికింది, ఇరుగు పొరుగు వారిని పిలిచింది, ఆనందిస్తుంది, సంతోషిస్తుంది. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, మనం కూడా ఆ దేవుని, నిజ దేవుణ్ణి వెతకనట్లయితే సంతోషాన్ని పొందుతాం, ఆనందాన్ని పొందుతాం, నిత్యరాజ్యానికి వారసత్వం సంపాదించుకుంటాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరకును అనుగ్రహించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేస్తాను. యేసయ్య, యేసయ్య, మరొక మారు చిన్ని మందగా మీ పాదాల చెంతకు వస్తూ ఉన్నామయ్యా. మా ఆత్మీయ జీవితంలో, భౌతిక జీవితాలలో ఏవైతే పోగొట్టుకుంటున్నామో ఆ జాగ్రత్త వల్ల జాగ్రత్తను వహించి ప్రభు నిత్యరాజ్య వారసత్వాన్ని పొందడానికి సహాయం చేయండి. ఇదిగో ప్రభా, యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షించుచున్నటువంటి విశ్వాసులందరినీ మీ దయగల హస్తానికి అప్పచెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఫలించి అభివృద్ధి చెంది విస్తరించడానికి సహాయం చేయండి. యేసునామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.